మీ పాటనై వస్తున్నానమ్మో, పాటనై వస్తున్నానమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మీ నోటి పాటలై భలే భలే మీ నోటు పాటలై చిత్తు, మీ నోటి పాటలై చిత్తు పొత్తు పాటలల్లి మీ మీ కోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకోని, మీ కోసి మీ కోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకోని నేను గల్లు గల్లు ఆడా వస్తున్నా, నేను పల్లె పల్లె పాడా వస్తున్నా. ఆ నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, నన్ను గన్న ఈ పాటతో ఈ పాటని పల్లె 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 గ్రామాలను భారత రాజ్యాంగాన్ని రక్షించు తెలంగాణ పురం నిర్మించుకుందామని ఒక ఉద్యమ బాటలో మీ ముందుకు రాబోతున్నాను. ఇది మా ప్రణాళిక, ఒక పైలట్ ప్రాజెక్ట్గా ముందుకు రాబోతున్నాను. ఇంకొక నేను ఏం చేయబోతున్నాను అనేది పాట. ఇది ఎంతోమంది కళాకారులు, రచయితలు గద్దరన్న చనిపోగానే తన గుండె పగిలి మూడు వేల చిల్లల పాటలు యూట్యూబ్లో కనిపిస్తుంటే ఎంతోమంది పల్లె పల్లె స్టేజ్ మీద పోయినప్పుడల్లా గద్దరన్న మీద పాట రాసినారు. నాకు తెలిసి, నా ఈ చిన్న అనుభవంలో తెలిసి ఏ ఒక్క దేవుడి మీద, ఏ ఒక్క కళాకారుడి మీద, ఏ ఒక్క పొలిటీషియన్ మీద అన్ని గణం పాటలు సంవత్సరం లోపట రాలేదు. అన్ని పాటలు భారతదేశ వ్యాప్తంగా గద్దరన్న మీద వచ్చినాయంటే గద్దరన్న గారు అంత స్ఫూర్తిని ప్రజల్లో నింపారు. నేనేం చేస్తాను, ఆయన చైతన్యవంతపరిచాడు. గద్దరన్న ఇంటింటికి వెళ్ళి పైసలు పంచలేదన్న, గద్దరన్న ఇంటింటికి పోయి ఏం చేయలే. గద్దరన్న మన బతుకులు ఏడున్నాయి, మనం ఏడున్నాం, మనం ఏడికి పోవాలని చైతన్యవంతపరిచిన చైతన్యమూర్తి. సో ఆ భాగంలో నేను కూడా మరొక్కసారి ప్రజల్ని కలుస్తూ, ప్రజల చైతన్యవంతపరుస్తూ మనం ఏమి చేయాలి, ఏమి సాధన కోసం పోరాటాలని రావడానికి రెడీ అవుతున్నాను.
గద్దరన్న లేడన్నప్పుడు గద్దరన్న బిడ్డగా మనందరి కళాకారుల తరఫున, ఉద్యమకారుల తరఫున, స్టూడెంట్స్ తరఫున, అమ్మక్కల తరఫున నేనే ఆయన ప్రశ్నకు జవాబు రాసా. ఆయన పాట చివరిగా రాసుకున్నాడని. ఆయన పాట రాస్తుంటే నేను పక్కన ఉన్నాను. నేను చాలా అదృష్టవంతులని, ఎందుకంటే ఆయన పాట రాస్తుంటే పక్కనుంటే, ఆయన అప్పుడు చిన్నప్పుడు గుండెల మీద పండుకుంటే ఆయన రాగంగా పాట రాస్తుంటే ఫస్ట్ ఇని రేటింగ్ ఇచ్చేదని నేనే. పాట రాస్తాడు చెమ్మట, మూగబోయిన గొంతులో రాగమవరు తీసెదరు, ఆ తుపాకులకు ఆ తుపాకులకు ఎదురు నడిచిన.